నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నేను మీ అర్జున్ అండి, Arjun vlogs నుంచి. ఈరోజు వచ్చేపాటికి టాప్ 5 పత్తి విత్తనాల గురించి అయితే, కాటన్ సీడ్స్ గురించి అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీకు నచ్చితే గిన పెట్టుకోవచ్చు. చాలామంది రైతులైతే కాల్ చేస్తున్నారు ఈ పత్తి విత్తనాల గురించి ఒక వీడియో చేయండి అని. చాలా రోజులైంది, కాస్త హెల్త్ ఇష్యూస్ నుంచి నేను తేరుకునే లోపల కాస్త సమయం అయితే పట్టింది. చాలామంది చూసే రైతులకైతే, డైలీ చూసే రైతులకైతే అర్థమవుతుంది. ఇక చూసినట్లయితే స్కిప్ చేయకోకుండా చూడండి, వీడియో అయితే ఫుల్ లెంత్ వీడియోని చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. ఇక టాప్ 5 పత్తి విత్తనాలు చెప్పుకునే ముందు పత్తి నాటాలనుకుంటే గిన మీరు అరకోర తేమలో వేయొద్దండి. గింజ మొలక రావడానికి ఇబ్బంది పడుతుంది. మీరు ఫుల్గా తేమ ఉన్నప్పుడు కానీ, లేదంటే ఒట్టి నేలల్లో కానీ మనం వేసుకున్నట్లయితే మంచిగా మలవడానికి అవకాశంగా ఉంటుంది. అలాగే డిస్టెన్స్ కూడా మనకు 36 ఇంచుల నుంచి 45 ఇంచుల వరకు పెట్టుకోవచ్చు, 50 ఇంచుల వరకు కూడా పెట్టుకోవచ్చు. నల్లరేగడి భూమి బాగుంటే గిన 35 ఇంచుల నుంచి 45 ఇంచులు, 50 ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. లేదు చిన్నపాటి నేలలు మనకు అనుకుంటే గిన 35 నుంచి 40 ఇంచుల లోపలైతే మనం వేసుకున్నట్లయితే బాగుంటుంది అనమాట. వే విత్తనమన్నా తీసుకోండి, మనకు 3 నుంచి 4 ప్యాకెట్లకు మించి పెట్టరాదు, అదనమాట. ఇక వీడియో అయితే కంటిన్యూషన్గా చూడండి, ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. ఇక ఫస్ట్గా చూసుకున్నట్లయితే రాశి కంపెనీది షిఫ్ట్ అయితే ఈ సంవత్సరం చాలామంది విత్తనాలు అయితే కొనుగోలు చేశారు రైతులు కూడా. ఈ షిఫ్ట్ అనేది చాలామంది వాట్సాప్ ద్వారా కూడా నాకు ఈ ఫోటోలు కూడా పెట్టారనమాట. ఈ కంపెనీ ప్యాకెట్ అయితే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది చూడండి, రాశి కంపెనీ షిఫ్ట్. ఇది మంచిగా దిగుబడి అయితే వస్తుంది. పురుగు దాడిని కూడా ఉధృతిగా తట్టుకుంటుందన్నమాట. ఎందుకంటే ఉధృతిగా వస్తుంది పురుగు. ఇది వచ్చేసి దీనికి మ్యాక్సిమం మనకి ఈ కాయతొల్చే పురుగు అనమాట. అంటే ఎర్ర పురుగే, గులాబీ రంగు పురుగే ఎక్కువ వస్తుంది అనమాట. ఇది అయితే బాగా తట్టుకుంటుంది సీడ్స్ అయితే గిన. ఈ సీడ్స్ అయితే గిన మనం వేసుకున్నట్లయితే మంచిగా దిగుబడి తీసుకోవడానికి అవకాశంగా ఉంటుంది. ఇక రెండోది చూసుకున్నట్లయితే రేవంత్. రేవంత్ వచ్చేసి చాలా ఏరియాల్లో వేస్తున్నారు. చాలా మటుకు ఇది కూడా ఒక 4-5 ఏళ్ళ నుంచి చాలామంది రైతులైతే వేశారు, మంచి దిగుబడి తీసుకున్నారు. మనం చూసుకున్నట్లయితే 12 నుంచి 18 క్వింటాలు తీసుకున్న రైతులు కూడా ఉన్నారు. అలాగే మొదటగా మాట్లాడుకుంది రాశి కంపెనీ షిఫ్ట్, అది కూడా 12 నుంచి 18, 20 క్వింటాల వరకు తీసుకున్న రైతులు కూడా ఉన్నారన్నమాట. అంటే వర్షాధారంగా అయితే 12 క్వింటాలు అవుతుంది, మనం నీళ్లు కట్టుకుంటే 12 నుంచి 18 క్వింటాలు. ఈ రెండు సెగ్మెంట్లో చూసుకున్నట్లయితే మనకు రెండోది కూడా చెప్పుకున్నట్ల రేవంత్ కూడా మంచి సీడ్సే. ఎందుకంటే రేవంత్ కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది కూడా మనకు వేడిని తట్టుకొని ఎక్కువ డ్యూరేషన్ ఉంటుందన్నమాట. అంటే తేమ లేకున్నా కూడా చెట్టు బాగా పుష్కలంగా ఉండి కాయలు పుష్కలంగా పగలడానికి అవకాశం చేస్తుందన్నమాట. ఈ ఏడాది కూడా వర్షాలు ఎక్కువ ఉంటాయి, కాస్త వెనకమారు పెట్టుకుంటేనే బాగుంటుందని అయితే నిపుణులు పేర్కొంటున్నారన్నమాట. ఇంకా మూడోది వచ్చేసి US 7067 ఇది కూడా చాలామంది తెలియని విత్తనమేం కాదు, ఇది డిమాండ్లోకి వెళ్ళిపోయింది. అంటే మీరు మ్యాక్సిమము రేట్స్ అయితే కన్క్లూజన్ చేయలేను కాబట్టి మీరు బాగా చూసుకోవచ్చు. ఒక 1000 రూపాయలకి ఇంచుమించు నడుస్తుండే విత్తనాలు. ఇది ఏ పెట్టాలనేం లేదనమాట. ఈసారి న్యూజివీడ్ సీడ్స్ కూడా బాగానే వచ్చినాయి అనమాట. చాలామంది రైతులు కొనుగోలు చేశారు. వాటి గురించి కూడా మాట్లాడుకుందాం. ఈ యుఎస్ సీడ్స్ కూడా 7067 కూడా చాలా మటుకు రైతులు ఎక్కువగా వేసుకున్న రకమే ఇది. ఎందుకంటే గత 4 ఏళ్ళ నుంచి మంచి సీడ్స్ని అయితే అందించినారు వీళ్ళు. కానీ మనకు యుఎస్లో 2 రకాలు ఉంటాయి. ఒక రకం కంటే ఈ రకమే ఎక్కువ వేస్తారనమాట. ఆ నంబర్ అయితే తెలియదు కానీ యుఎస్లో 2 రకాలు ఉన్నాయి. దాంట్లో బెస్ట్గా ఉండేది 7067 ఎక్కువగా వేసినారనమాట. ఎందుకంటే దీనికి పోటీగా CCH 369 అనమాట. ఇది వచ్చేసి క్రిస్టల్ కంపెనీది. ఇది కూడా మంచి సీడ్సే పత్తి కాటన్లోన ఇది కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది కూడా చాలామంది రైతులు నాకు తెలిసిన మేర 10 క్వింటాలు తీసుకున్నారు వర్షాధారంగా. నీళ్లు కట్టుకుంటే కన్నా 20-22 క్వింటాలు పండించిన రైతులు కూడా ఉన్నారు. ఎందుకంటే చాలామంది మందులు వదిలేస్తే గిన తొందరగా హీల్డింగ్ తీసుకోలేకపోతున్నారు. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు చెప్పిన రకాలు 3 నుంచి 4 కటింగ్లు పడతాయి. బాగా చూసుకోండి. పత్తి మనకు ఫస్ట్ కటింగ్ ఎట్లుంటుందంటే ఎండ ఎక్కువ ఉంటే గిన తొందరగా పగిలిపోతుంది. మనకు వర్షం వచ్చిందనుకోండి లేట్గా పగులుతుంది అనమాట. అదే మనకు ఇబ్బందికి గురి చేస్తుంది అనమాట. 7 వర్షాలు కూడా బాగానే ఉంటాయి, మంచి దిగుబడి తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇక న్యూజివీడ్ సీడ్స్లో చూసుకున్నట్లయితే నవనీత్ అనేది మంచి సీడ్స్. ఇది కూడా మనం చూసుకున్నట్లయితే గత ఏడాది చాలామంది ఎక్కువగా సాగు చేశారు రైతులు చాలామంది. ఇది 8 క్వింటాల నుంచి 14 క్వింటాల వరకు వర్షాధారంగా తీసుకున్నారు. 14 నుంచి 18 క్వింటాల వరకు తీసుకున్న రైతులు కూడా ఎక్కువగా ఉన్నారనమాట. ఇది కూడా వాటర్ కింద వేసుకోవచ్చు, వర్షాధారంగా వేసుకోవచ్చు. చిన్న నేలల్లో కూడా మంచిగా పనిచేస్తాయి అనమాట. ఎర్ర నేలలు కానీ మనకు చాలామంది అడుగుతున్నారు, ఎర్ర నేలలు, చౌడు నేలల్లో, లావు నేలల్లో ఏ వేసుకోవచ్చని. ఈ వీడియోలో క్లారిఫికేషన్ అయితే ఇస్తున్నాను. ఈ నూజివీడ్ సీడ్స్ అయితే మీరు ఏ నెలలో వేసుకోండి, మంచి దిగుబడిని తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇంతకు ముందు తడాక, రణధీర తదితర సీడ్స్ వచ్చాయి. అవన్నీ చాలా మటుకు తక్కువగానే వేశారు. ఎందుకంటే కొత్త వేవ్ వస్తే దానికే వేస్తున్నారు అనమాట. గత 5-6 ఏళ్ళ నుంచి బీటీ పత్తి విత్తనాలు వచ్చినప్పటి నుంచి ఈ చలనం అయితే వచ్చిందనమాట. చాలా మటుకు ఈ గులాబీ రంగు పురుగు ఉధృతి నుంచి చాలామంది పత్తి మానకేండ్రి. గత 2 ఏళ్ళ నుంచి మళ్ళీ సాగు అయితే ఎక్కువగా ఉందన్నమాట. ఈసారి మిర్చి సాగు కూడా తగ్గించినారు చాలామంది రైతులు. ఇక చూసుకున్నట్లయితే ఆశా సీడ్స్, ఆశా వచ్చేసి నా నూజివీడ్ సీడ్స్లో ఆశా సీడ్ అనమాట. ఇది కూడా చాలామంది ఎక్కువ రైతులు వేసినారు ఆశాను టాలెంట్.
ఎందుకు పదే పదే ఇవి చెప్తున్నానంటే చాలా మటుకు చిన్న నేలలు ఉంటాయి, అంటే చౌడు నేలలు కానీ, ఒక మాదిరిగా గరగ నేలలు కానీ, తేలికపాటి నేలలు కానీ వేసుకోవడానికి మంచి అవకాశమే. ఇవి కూడా మ్యాక్సిమం 800 నుంచి 1000 రూపాయల లోపల ఉండొచ్చు, లేదంటం లేదు. మ్యాక్సిమం అంటే 850 రూపాయలకు మించి ఎక్కువ అమ్మేకి లేదు. రేట్స్ కూడా ఎందుకు చెప్తున్నా అంటే చాలా మంది ఒక్కో ఏరియాలో ఒక్కో రేట్స్ అమ్ముతుంటారు, లేదంటం లేదు. మీ ఏరియాలో కూడా ఎంత ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇప్పుడు నేను చెప్పిన 6-7 రకాలు మీరు వేసుకున్నట్లయితే మంచి దిగుబడిని అయితే సాధించుకునే అవకాశం కూడా ఉందన్నమాట. ఎందుకంటే పత్తిలో దిగుబడి సాధించాలనుకుంటే గిన విత్తనం తక్కువగా నాటుకోవాలి. ఎందుకంటే చాలామంది దగ్గరగా నాటుకుంటారు డిస్టెన్స్. ఆ డిస్టెన్స్ తక్కువగా నాటుకొని విత్తనాలు ఎక్కువగా పెట్టుకుంటారు. అంటే డిస్టెన్స్ తక్కువగా నాటుకొని విత్తనాలు ఎక్కువ పెట్టుకుంటే గాలి ఆడదు చెట్టుకి, అప్పుడు చాలా మటుకు ఇబ్బందికి గురవుతున్నారు అనమాట ఈ మందులు కొట్టుకోవడానికి కూడా అనమాట. ఇదండి వీడియో అనమాట. మన వీడియోకి నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.